ఈరోజు వాక్య సందేశము ప్రభువు మన సహాయకుడు, మన విడుదల నాయకుడు. మొదటిగా మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది గాడ్ కేర్స్ ఫర్ you. ఈ భూమి మీద నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ గురించి తలస్తూ ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. దేవుని వాక్కు సెలవిస్తుంది, నా బిడ్డల మీద ఉన్నటువంటి కాడిని నేను విరగ్గొడతాను, వారికి సహాయకుడిగా ఉంటాను, వారిని భయపడవద్దు, దిగులు పడవద్దు, చింతపడవద్దని ఆయన తన వాక్కులతో మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు దైవజనమా. రెండవదిగా ఆయన సహాయం అధికంగా నీ జీవితంలో పొందినట్లుగా listen to God's voice and follow. దేవుని స్వరాన్నే వింటూ ఆయన వెంబడించు. అనేక స్వరాలు ఈ లోకంలో వినబడుతూ ఉంటాయి. నీ స్వబుద్ధి కూడా నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏది ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా దైవ వాక్యం ఏం సెలవిస్తుందో అది పాటించడానికి, దాన్ని అనుసరించడానికి, దాని మీద ఏకాగ్రత నిలబెట్టుకోవటానికి, ఆ నిబంధనలో నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోవటానికి, నిన్ను నువ్వు పవిత్రముగా పరిశుద్ధంగా christ యేసు యొక్క వాక్యపు బండ మీద నిన్ను కట్టుకోవటానికి ఏకాగ్రతను నిలిపి ముందుకు వెళ్ళినట్లయితే తప్పక దేవుని స్వరాన్ని ప్రతిరోజు నువ్వు వింటూ ఉంటావు. యోసేపు తన జీవితంలో దేవుని స్వరం వినటానికే మనసు పెట్టాడు. ఎన్నో అవాంఛనీయమైన సంఘటనలు, ఎన్నో అవమానకరమైన సంఘటనలు యోసేపు బాల్య దినముల నుంచి ఎదుర్కొంటూ యవన కాలము దాటేంత వరకు అలాంటి ఇబ్బందికరమైన స్థితిగతులు గుండా వెళ్తున్నప్పటికీ కూడా యోసేపు దేవుని స్వరాన్ని వినటానికే మనసు పెట్టాడు. దావీదు అభిషిక్తుడైన సమూయేలు అభిషేకించిన 10-13 సంవత్సరాల తర్వాత కూడా రాజు అవ్వలేదండి. అభిషేకించబడిన 10-13 సంవత్సరాల వరకు విపరీతమైన భయంకరమైన పరిస్థితులు గుండా కొట్టబడ్డాడు. అన్నిటినీ తాళుకున్నాడు, తట్టుకున్నాడు. 13 సంవత్సరాల క్రితం నన్ను అభిషేకించిన దేవుడు ఎందుకు అభిషేకించాడు? నా అన్నలు అందరినీ విడిచి నన్నే తైలముతో అభిషేకించాడు అంటే ఆయన ఉద్దేశం నా పట్ల లేదా? 13 సంవత్సరాల క్రితం ఈ సంఘటన జరిగినప్పటికీ ఆ రోజు జరిగినట్లుగానే భావిస్తూ దేవునిలో సంతోషిస్తూ వెళ్ళాడంట దావీదు. ఎప్పుడో 13 సంవత్సరాల క్రితం జరిగిన వాటిని మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఒక శుభదినం నాకు రాబోతుంది, నా ప్రభు నా చేయి విడవలేదు, నేనైతే ఆయన మంచి గొర్రెవలే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన యోచన చొప్పున నేను వెళ్తాను, బలాత్కార క్రియలతో నేను జీవించను, భక్తిహీనుడై నేను ప్రవర్తించను, ప్రభు నాకేం మేలు చేశాడని కృతజ్ఞత లేని హృదయంతో నేను బ్రతకను, కానీ నా తండ్రి మాటలు నిశ్చయముగా స్థిరపరచబడతాయి. ఆయన అబద్ధమాడ నేరినటువంటి వాడు, ఆయన నీతిమంతుడు, నాతో మాట్లాడిన వాడు, నన్ను అభిషేకించిన వాడు నరుడు కాదు దేవుడే అన్నటువంటి ఒక గొప్ప ప్రగాఢమైన విశ్వాసముతో ప్రభు స్వరం విన్నటువంటి దావీదు ఆ స్వరాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళాడు. ఒక శుభదినాన ప్రభువు పలికిన వాగ్దానం అతని జీవితంలో నెరవేర్చబడింది. ప్రభువు మీకు అధికంగా సహాయకుడుగా ఉండి మీ జీవితాన్ని నడిపించడానికి రెండవదిగా మీరు చేయవలసింది లిజన్ టు గాడ్స్ వాయిస్, దేవుని స్వరాన్ని వినండి. యోహాను సువార్త 10వ అధ్యాయము 4వ వచనం, మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును, గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతన్ని వెంబడించును. ఆ మంచి గొర్రెవలే దేవుని స్వరాన్ని వింటూ ఆయన్ని వెంబడిస్తూ ఉండాలి. అలాంటి గొర్రెలకి దేవుడు పెట్టుకున్న పేరేంటో తెలుసా? నా సొంత గొర్రెలు. రక్తము కార్చి ప్రాణం పెట్టి ఆయన రక్షించుకున్నటువంటి ఆయన సంఘము ఆయనకి సొంత గొర్రె దైవజనమా. ఆ యొక్క సంఘమును తీసుకుని వెళ్ళటానికి యేసయ్య త్వరలో మన మధ్యలోనికి రాబోతున్నాడు. మంచి సిద్ధపాటు కలిగి ఆ స్వరాన్ని, ఆ వాగ్దానాల్ని మనము కలిగి ఉండే నిరీక్షణతో ప్రభు రాకడ కొరకు నీ ఘటాన్ని నువ్వు సిద్ధపరచుకుంటూ పగటి వారి వలె మెలకువగా ఉంటూ ప్రార్థనలతో, ఉపవాసములతో, సహవాసములో రొట్టె విరిచేటువంటి కార్యక్రమాల్లో నువ్వు పాల్గొంటూ నీ ఘటాన్ని నువ్వు భక్తిలో కట్టుకుంటూ నీ కుటుంబాన్ని కట్టుకుంటూ తోటి వారిని వెలుగులోకి నడిపిస్తూ ముందుకు సాగవలసిన బాధ్యత. ఎవరైతే దేవుని స్వరాన్ని వింటూ ఉంటారో వారు ఆయన అడుగుల్లో అడుగులు వేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు ఈ లోకయాత్రలో. మూడవదిగా ప్రభు యొక్క సహాయాన్ని అధికంగా నీ జీవితంలో చూడాలంటే చేయవలసిన మరొక కార్యం, encourage yourself in the Lord. నిన్ను నీవు దేవునిలో బలపరుచుకో. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం దైవజనమా. కొన్ని సమయాల్లో నిన్ను బలపరిచే వాళ్ళు ఉంటారు. నువ్వు చెప్తే నాకు ఇలాంటి సమస్య ఉందంటే ఒక సలహా ఇస్తారు, నీకు ధైర్యం చెప్తారు. కానీ నువ్వు చెప్పలేని ఎన్నో ఉంటాయి. నీ మనసులో నువ్వు మదన పడుతూ బాధపడేవి ఎన్నో ఉంటాయి. నీలో ఎన్కౌంటర్ ఏంటో, ఆ సంఘర్షణలు ఏంటో నీకే తెలుసు. అన్నీ నువ్వు అందరితో పంచుకోలేవు. నీకే తెలియదు ఎలాంటి తలంపులు ఎప్పుడు వస్తాయో, ఆ తలంపులు నిన్ను ఏ స్థితిలోనికి దిగజారుస్తాయో లేదా నిన్ను ఏ స్థితిలోకి నడిపిస్తాయో నీకే తెలియదు. నేనేనా ఇలా మారిపోయాను? ఒకప్పుడు నేను మంచి భక్తుణ్ణి, మంచి భక్తురాల్ని, ఒకప్పుడు నేను ఎంతో వినయము విధేయత కలిగిన వ్యక్తిని, ఈరోజు నా జీవితం ఎందుకు ఇలా మారిపోయింది? నీ భక్తిహీనత నీకే వెక్కసంగా మారుతూ ఉంటుంది. నీ అవిధేయత నీకే వెక్కసంగా మారుతూ ఉంటుంది. నీలో నువ్వు నీతిని కోల్పోయినప్పుడు, పరిశుద్ధతను కోల్పోయినప్పుడు, యథార్థమైన మాటలను కోల్పోయినప్పుడు అది నీకే వెకసంగా, అసహ్యంగా మారుతూ ఉంటుంది. అది నీ హృదయానికి ఎంతో వేదన కలుగు చేస్తూ ఉంటుంది. లేదా మరికొన్ని సమయాల్లో ఎన్నో బాధలు, ఇబ్బందులు నిన్ను చుట్టుముట్టి కొన్ని నువ్వు చెప్పినా కొన్ని చెప్పుకోలేని నీ మనస్సు నిన్ను వేదనపరుస్తూ ఉంటాయి. ఇలాంటి స్థితి నుంచి నిన్ను ఎవరు బయటికి తీసుకురాగలరు? ఎలా నువ్వు బయటపడగలవు వీటి నుంచి? ఇలాంటి విషయాల్లో ఆరి తేరినటువంటి వాడు దావీదు. తన్ను తాను దేవునిలో బలపరుచుకోవటం ఏమిటో, బలపరుచుకునే ఆ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుందో కనిపెట్టాడు. ఆ సోర్స్ అనేది ఎక్కడి నుంచో కాదు, దేవునిలో నుండి అని తెలుసుకొని యెహోవాను బట్టి తను తను బలపరుచుకునేవాడు దావీదు. హల్లెలూయా.
దేవుని యొద్దకు పరిగెత్తుకొని వెళ్ళేవాడు. అన్నిటినీ ఆయన సన్నిధిలో చెప్పి, అయ్యా నీవే నా కేడము, నా దుర్గము, నా ఆశ్రయము, నా శైలము, నా శృంగము అంటూ దేవునిలో ఆ సోర్స్, ఆ ప్రభువులోనే తను తను బలపరుచుకునే విషయంలో గొప్ప తర్ఫీదుని పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితంలో ప్రైవేట్ బ్యాటిల్స్ ఎన్నో ఉంటాయి. వ్యక్తిగత సంఘర్షణలు జయించుటకు నిన్ను నీవు బలపరుచుకోవటం ఎంతో అవసరం. నీ హృదయంలో వచ్చే ఆ బ్యాటిల్స్, ఆ యుద్ధాలు, ఆ సంఘర్షణలు నువ్వు ఎదుర్కోవలసి ఉంటుంది. వాటిని జయించలేక కొంతమంది డిప్రెషన్లోనికి వెళ్ళి వెర్రితనముతో జీవించేవారు ఉన్నారు. అనేక మందికి ఈ రోజుల్లో వస్తున్నటువంటి జబ్బులు అవి ఇవి అని చెప్పడం కన్నా డిప్రెషన్ అనే జబ్బు అధికమైపోయింది. అది చిన్నల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఈ డిప్రెషన్ లోనైనటువంటి వారు తల్లడిల్లిపోతూ ఉన్నారు. ఈ విషయంలో పెద్ద వయసు అని, చిన్న వయసు అని, భార్య అని, భర్త అని, పురుషుని, స్త్రీ అని లేదు. ఎవరు పడితే వాళ్ళకి డిప్రెషన్ డెవిల్ పట్టేస్తుంది. ఎవరు పడితే వాళ్ళు దీనికి లోనై మానసిక రోగులుగా మారుతూ ఉన్నారు. అలా అనుకుంటే దావీదు మానసిక రోగి ఎప్పుడో అయిపోవాలి. అతనికి ఇంట బయట వచ్చినటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు, లెక్కలేనన్ని వచ్చాయి. అలాంటప్పుడు ఆ కలవరం పోవటానికి ఏ మత్తు టాబ్లెట్ వాడాడు అంటే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి తన బరువంతా దేవునితో పంచుకున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తున్నది, నిన్ను నువ్వు బలపరుచుకొని దేవునిలో. మొదటి సమూయేలు 30వ అధ్యాయము 1 నుండి 6 వచనాల్లో కూడా చక్కటి మాటలు అక్కడ రాయబడి ఉంటాయి. దైవజనమా, తన్ను తాను బలపరుచుకున్నాడంట దేవునిలో. వెళ్ళి ఒక్కొక్కసారి చెప్పేవాడు, ప్రభువా ఎందుకు వాళ్ళు నాకు శత్రుత్వం కలిగి ఉన్నారు, వాళ్ళకి నేను ఏ కీడు చేయలేదే, అభిషేకించబడిన సౌలు నేను చంపలేదు కాబట్టి, నేను మంచిగా ఉన్నాను కాబట్టి నా మంచితనాన్ని బట్టి నాకు మేలు చేయి అన్నాడు. ఈ రోజున దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఎలా నిన్ను బలపరుచుకోవటం అంటే ఏంటి? నువ్వు కూడా కొన్ని విషయాలు ప్రభుతో మాట్లాడాలి. నేను నా భర్తకి ఏ కీడు చేయలేదు ప్రభువా, కానీ నాకు విడాకులు ఇవ్వాలని ఆయనకి ఎందుకు వచ్చిందయ్యా ఈ దుర్బుద్ధి? నా పిల్లలకి నేను ఏ అన్యాయమూ చేయలేదయ్యా, ఎందుకు మడిమి ఎత్తి తల్లి మీదే ఎదురు తిరుగుతున్నాడు నా కుమారుడు? ఆ బిడ్డకు నువ్వు జ్ఞానం దయచేయి నాయనా. నేను అన్యాయంగా ఏమైనా చేశానా? ఎవరి సొమ్మునైనా నేను దొంగిలించానా? దోపిడీతనం నాలో ఏమైనా ఉందా? దొంగతనం నాలో ఏమైనా ఉన్నదా? ఉంటే క్షమించు, లేకపోతే నా పక్షముగా వ్యాజ్యమాడు. నిన్ను నువ్వు బలపరుచుకోవాలంటే నీవు ఏమై ఉన్నావో, నీ మంచితనమో నీ చెడ్డతనమో అది ఏదున్నా వెళ్ళి దేవునితో మాట్లాడు. ఆయన ఆవేశపరుడు కాదు, మనుషుల వలె త్వరగా అనాలోచితంగా శిక్షించేవాడు కాదు, అత్యంత వాత్సల్యత దీర్ఘశాంతము గలవాడు. తప్పకుండా ఆయన నిన్ను క్షమించి నిన్ను సేద తీరుస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైను మెప్పైను ఉండిన యెడల, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకోనండి. ఇటువంటి వాటి మీద ధ్యానం ఉంచిన వారికి ఏదైనా కష్టము, శోధన, బాధ వస్తే ప్రభు వారి పక్షంగా యుద్ధము చేయటం ప్రారంభిస్తాడు. నేను సత్యమైన వాటిని వెంబడించాను ప్రభువా, నేను మాన్యమైన వాటిని కలిగి ఉన్నాను, నేను న్యాయమైన వాటిని కలిగి ఉన్నాను, నేను పవిత్రమైన వాటిని కలిగి ఉన్నాను, అయినప్పటికీ నాకు శత్రువులు అధికమైపోయారు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నిన్ను నువ్వు దేవునిలో బలపరుచుకోవడం అంటే ఇదే. ఎవరికి ఏ కీడు చేయనప్పుడు నువ్వు దేవునితో మాట్లాడాలి. అదే సమయంలో నీలో ఏదైనా దొంగతనము కానీ, అబద్ధము కానీ, మోసము కానీ, కుయుక్తము కానీ, దోపిడీతనము కానీ, అసత్యము కానీ, అపవిత్రత కానీ ఉంటే ఆ విషయంలో కూడా ప్రభు సన్నిధికి వెళ్ళి, అయ్యా నా తండ్రి, నా దోషములు పరిహరించువాడా, నా అపరాధములు క్షమించువాడా, నీ యొద్ద నాకు క్షమాపణ దొరుకుతుంది, నన్ను క్షమించి నన్ను జ్ఞాపకం చేసుకుని మరలా నా పడిన స్థితిలోంచి నన్ను ఉద్ధరించమంటే తప్పక అట్టివాడిని కూడా దేవుడు ఉద్ధరించడం ప్రారంభిస్తాడు. అందువలన దైవజనం ఆయన సహాయం పొందుకోవాలంటే మూడవదిగా నువ్వు చేయవలసింది encourage yourself in the Lord. నిన్ను నువ్వు దేవుల్లో బలపరుచుకో. ఆ బలపరుచుకునే క్రమంలో నీ మంచితనాన్ని గురించి, నీలో ఉన్న బలహీనతల గురించి కూడా ప్రభుతో మాట్లాడు. తర్వాత ఆసక్తితో ప్రార్థన చేయి. నీ ఆలోచనలు అదుపులో పెట్టుకో. అనాలోచితంగా నువ్వు ప్రవర్తించవద్దు. నిన్ను అక్రమములోనికి, నిన్ను క్రమములోనికి నడిపించే శక్తి నీ ఆలోచనకుందని నువ్వు గ్రహించుకొని పిచ్చి ఆలోచనలకి నువ్వు స్వేచ్ఛనివ్వకుండా, నీకు ఇవ్వబడిన స్వాతంత్రమును, స్వేచ్ఛను దుర్వినియోగపరచుకోకుండా దాన్ని కూడా నీ ఆలోచనల విషయంలో కూడా నువ్వు క్రమపరచుకోవాలి. అభ్యాసం చేసుకున్నప్పుడే జీవితం సాఫీగా సాగిపోతుంది. దేవుని వాక్యంలో ఉంటుంది, యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొని ఉంటుందో వానికి నువ్వు పూర్ణ సమాధానం ఇస్తావు ప్రభువా, అట్టి వానికి నీ ఆశీర్వాదం ఇస్తామని. తన తలంపుల్ని, తన ఆలోచనల్ని ప్రభువు మీద పెట్టుకొని తన జీవిత కుటుంబ భారమును, ఆ కాడిని మోపినటువంటి వారికి శాంతి సమాధానం. తన కాడిని తానే మొయ్యాలి అనుకున్నటువంటి వారికి నరకప్రాయంగా ఉంటుంది జీవితాలు. 2 కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను christ కు లోబరుస్తున్నాం. ఈరోజు నీ కుటుంబంలో తల్లి, తండ్రి, భార్యాభర్తలు మీ బిడ్డల ఆలోచనలు, మీ ఆలోచనల్ని దేవుని వాక్యానికి లోబరుస్తున్నారా? పిచ్చి పిచ్చి ఆలోచనలు అణచివేసే శక్తిమంతులుగా మీరయ్యారా? మీలో కొంతమంది శక్తిమంతులు అయిపోయారు, 10 మందిని పోషించేంత ఆస్తిపరులు మీరు అయి ఉండొచ్చు, బలవంతులు అయి ఉండొచ్చు, మీరు నోటి మాటతో ఎన్నో చేయగలిగిన సామర్థ్యం కలిగిన వారై ఉండొచ్చు. కానీ నీ ఆలోచనలు కానీ, నీ ఇంట్లో నీతో గడుపుతున్న, నీతో ఉంటున్నటువంటి నీ పిల్లలు, నీ భార్య, నీ భర్త యొక్క ఆలోచనల్ని క్రమపరచలేని దౌర్భాగ్య, భక్తిహీన, బుద్ధిహీన జీవితం నీలో ఉంటే ఏంటి నీ జీవితం ఎటు వెళ్తుంది? నీ గమనం ఎటువైపు వెళ్తుంది? చుక్కాని లేనటువంటి నావ చివరికి ఏ రాయికి వెళ్ళి గుద్దుకుంటుందో తెలియదు. కొందరి జీవితాలు, కొందరి బ్రతుకులు ఓడబద్దలైపోయినట్లుగా అయిపోయాయి. విశ్వాసంలో భ్రష్టులైపోయినటువంటి వారు ఉన్నారు, కుటుంబ జీవితంలో భ్రష్టులైపోయినటువంటి వారు ఉన్నారు. దానికి గల కారణం నీలోకి వచ్చేటువంటి ఆలోచనలను అదుపు చేసుకోకుండా, నీ ఇంట్లో ఉన్నటువంటి వారి ఆలోచనలను అదుపు చేయకపోవటమే. యెరోబాము అతను పిచ్చిగా ఉండి తన కుమారుడు జీవితాన్ని, నాదాబు యొక్క జీవితాన్ని క్రమపరచకపోవటం వల్ల భక్తిహీనులయ్యి దేవుని ఉగ్రతకు వారు లోనయ్యారు. అదే సమయంలో యెహోషువ అన్నాడు, నేను నా ఇంటి వారు ప్రభు యేసునే సేవిస్తాం. అంటే తన ఇంటి వారందరినీ కూడా దేవుని స్వాధీనంలో తీసుకొచ్చాడు. హానోకు దేవునితో నడిచాడు, నోవాహు దేవునితో నడిచాడు. వారు మంచి తండ్రులుగా మాదిరిని కనబరిచారు. భార్యని పిల్లల్ని ఏలుబడి చేసేవాడై ఉండాలి భర్త అన్నటువంటి వ్యక్తి. అనగా మా వారిని మంచి మార్గంలో తీసుకురావటంలో, తల్లిదండ్రులు బిడ్డల్ని ఏలుబడి చేసేవారై ఉండాలి. వారిని మంచి మార్గంలో తీసుకొని రావటంలో కుటుంబం అంతా దేవుని ఏలుబడి కింద ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క మంచి మార్గంలో నడవటానికి ఆ మంచి ఆలోచనలు. అందుకనే దేవుని సేవకుడు అంటూ ఉన్నాడు, ఇదిగో మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను christ కు లోబడే విధంగా చేస్తున్నాము. నీకెన్ని ఆలోచనలు ఉండుండొచ్చు, కానీ ఈరోజు నువ్వు వాక్యం వింటూ ఉండగా, నువ్వు వాక్యానికి విధేయుడై ప్రార్థన చేస్తూ ఉంటే ఆ వితర్కములు, ఆ భక్తిహీనత, ఆ బలహీనతలు, ఆ భయాందోళనలు అన్నీ కూడా దేవుని ఆలోచనలను లోబరుస్తూ ఉన్నట్లయితే అది ఎంత మేలు. అదే ఇక్కడ అపోస్తలుడైన PAUL మాట్లాడుతున్నటువంటి విషయం. 105వ కీర్తన 4వ వచనంలో, యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకండి. ఆయన నామంలో నువ్వు ఆయన సన్నిధిని వెతుకుతూ ఉండగా నీకు ఆశీర్వాదాలు దీవెనలు వస్తాయి. నాలుగవదిగా ప్రభు సహాయం నీ జీవితంలో అధికంగా పొందుకోవటానికి praise గాడ్ ఆల్వేస్. ఇక్కడ గమనించినట్లయితే దావీదుకి దేవుణ్ణి స్తుతించడం సహజంగా వచ్చేసింది. చెప్పాలంటే అతని తల్లిదండ్రులు ప్రార్థనా పరులు, భక్తి పరులు. అతని వంశావళి చూసినప్పుడు ఆ రూతు మొదలుకొని నయోమి మొదలుకొని వారందరూ కూడా భక్తి కలిగినటువంటి వారుగా ఉంటూ వారు ప్రార్థనలు చేస్తుంటారు, మా పిల్లలు భక్తులుగా ఉంచండి ప్రభు అని. అందువల్లనే వారు భక్తిగా జీవించడం వలన వారి పిల్లలు గర్భంలో ఉండగానే దైవభక్తిని అదొక స్వాస్థ్యముగా వారు కలిగి జన్మించినట్లుగా మనం అవగాహన చేసుకోవచ్చు మన సామాన్యమైన జ్ఞానంతో. దావీదు కూడా భక్తి అనేది తనలో దేవుని స్తుతించుట అనేది సహజంగానే అదొక మంచి గుణం, అదొక మంచి తలాంతుగా వరముగా దేవుడు ఇచ్చాడు అన్నట్లుగానే ఉంటూ ఉంటుంది. 28వ కీర్తన 7 నుంచి 8 వచనాల్లోను, 56వ కీర్తన 3 నుండి 4 వచనాల్లోను, 42వ కీర్తన 5వ వచనంలో కూడా గమనిస్తే ఎటువంటి స్తుతియాగము దేవునికి అర్పించి ప్రభువుని మహింపరుస్తున్నాడో దావీదు మనం చూడగలుగుతున్నాం. 16వ కీర్తన 11వ వచనం, 105వ కీర్తన 4వ వచనంలో కూడా శ్రేష్టమైనటువంటి రీతిగా ప్రభువుని ఘనపరుస్తూ ఆయన యొక్క నామాన్ని హెచ్చిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా ఈ రోజును కూడా ఆ దేవుణ్ణి ఘనపరుస్తున్నటువంటి నీ జీవితంలో ఆశీర్వాద వచనాలను పలకాలి. సేవకులమైన మేము కూడా పలకాలి దైవజనమా. అటువంటి ఆశీర్వాదాలు పలికినప్పుడు, నువ్వు పలికినప్పుడు, మేము పలికినప్పుడు అవి దీవెనలుగా మన జీవితంలో ఉంటాయి. మన దేవుని సందుకు వచ్చినప్పుడు ఆయన నన్ను ఎప్పుడు దీవించడు, నేనంటే నా దేవునికి ఇష్టం లేదు, ఆయన నన్ను కరుణించడు, ఆయన నన్ను స్వస్థపరచడు, ఆయన నాకు విడుదలివ్వడు, దేవుడు నన్ను మర్చిపోయాడు అని అల్ప విశ్వాసపు మాటలు మాట్లాడటం వల్ల నీ జీవితంలో దీవెనలు రావు. ఏం పలికితే దీవెనలు వస్తాయంట?
కృతజ్ఞతా హృదయంతో నువ్వు పలికే ప్రతి మాట నీ జీవితంలో దీవెనగా మారబోతుంది. సంఖ్యాకాండం 6వ అధ్యాయము 25 నుండి 26 వచనాలు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్లు వారు ఇజ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. వారు అంటే ఎవరిక్కడ? యాజకులు, దేవుని సేవకులు. వారి నోట్లో అది పలుకుతుండగా నేను దీవిస్తానన్నాడు. ఈ రోజున యేసు రక్తంలో శుద్ధీకరింపబడిన నువ్వు పలికిన ఆ దీవెనలు నీ మీదకి రాబోతున్నాయి దైవజనమా. ఇప్పుడు 24వ వచనం నుండి అది మనకి మనం ఎవరికి వారమే నాకు అని పలుకుదాం. యెహోవా నన్ను ఆశీర్వదించి నన్ను కాపాడునుగాక. యెహోవా నా మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నాకు సమాధానము కలుగుచేయునుగాక. ఇట్టి రీతిగా మనం పలుకుతూ ఉంటే దేవుని ఆశీర్వాదాలు మన తలలపైకి వచ్చేస్తున్నాయి. ఈ ఆఖరి మాట ఎంత శ్రేష్టమైంది. నన్ను కరుణించునుగాక, నన్ను ఆశీర్వదించునుగాక, ఆయన సన్నిధి నా పైన ప్రకాశించునుగాక, ఆయన తన సన్నిధి కాంతి నా మీద ఉదయింపజేసి నాకు సమాధానము కలుగుజేయునుగాక, నాకున్న సమస్యలన్నీ నా దేవుడు తొలగించునుగాక, నా వ్యాధి రోగ బలహీనతలన్నీ నా దేవుడు స్వస్థపరచునుగాక, అవివాహితులుగా ఉన్న నా బిడ్డలకి వివాహములు ప్రభునామములో జరుగునుగాక, మూయబడిన గర్భములు ప్రభునామములో తెరవబడునుగాక. ఇలా మనం దేవుని యొక్క మాటలు పలుకుతుంటే దేవుడు మన మధ్యలోనికి ఆశీర్వదించడానికి దిగి వస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. దైవజనమా, ఎంతమంది సిద్ధంగా ఉన్నారు ఆ విశ్వాస వాక్కులు పలకటానికి? ప్రార్థన చేద్దాం. నూతన ఉత్సాహంతో, నూతన సంతోషంతో, అయ్యా నువ్వు నాకు సహాయకుడు నాయన, నన్ను నేను నిన్ను బట్టి బలపరుచుకుంటాను ప్రభువా. నీ సన్నిధి నా పైన, నా కుటుంబం పైన, నా బిడ్డల పైన ప్రకాశించునుగాక. నీ ముఖకాంతి నా పైన, నా కుటుంబం పైన, నేను చేసే వ్యాపారములు పనుల పైన ప్రకాశించునుగాక. నీ సమాధానము, నీ ఆశీర్వాదం నా పైకి వచ్చునుగాక. అట్టి రీతిగా పలుకుతున్నప్పుడు దేవుడు దిగివచ్చి ఆశీర్వదిస్తానని వాక్యంలో రాయబడి ఉన్నది. లేని వాటిని ఉన్నట్లుగా పలికినట్లయితే గొప్ప దీవెనలను చూడబోతున్నావు. ప్రభు నీ గురించి చింతిస్తూ ఉన్నాడు, ఆయన నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన స్వరాన్ని వినే విషయంలో నువ్వు శ్రద్ధగా ఉన్నట్లయితే గొప్ప సహాయం నువ్వు పొందుకోగలుగుతావు. నిన్ను నువ్వు దేవునిలో బలపరుచుకున్నట్లయితే గొప్ప సహాయం నువ్వు దేవుని నామంలో పొందుకోగలుగుతావు. అదే రీతిగా ప్రభు యొక్క కార్యములు ఎంతో గొప్పవి అని ఒక కృతజ్ఞత భక్తి హృదయంతో నమ్మి విశ్వసించి నువ్వు పలికే ప్రతి ఆశీర్వాదము, మంచి మాట నీ జీవితంలో కలుగును గాక అని దేవుడు ఆజ్ఞాపిస్తానంటున్నాడు. యేసునాథ, నీ నామాన్ని ఘనపరుస్తున్నామయ్యా. మా సహాయకుడు నీవు అనే విషయాన్ని మరొకసారి మా హృదయాంతరంగములో స్థిరపరిచి, ఏ ఇబ్బందులనే కొలిమిలో కాల్చబడుతున్న వారికైనా, నీతిమంతులకైనా, బలాత్కారులకైనా, పడిపోయిన వారికైనా, లేచిన వారికైనా నీ సహాయం కొరకు వేడుకునే ప్రతి ఒక్కరికి నువ్వు చేయి చాపి సహాయం అనుగ్రహించి కన్నీటిని తుడిచే ఆదరణకర్త పరిశుద్ధమైన నా ప్రియ ప్రభువ, నీ నామమునికే మహిమ చెల్లిస్తూ నీ జీవపు వాక్కులు ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపు చేయమని, ప్రతి దుష్టుడు మోపిన ప్రతి కాడిని విరగొట్టి నీ బిడ్డలను ఉజ్జీవింపజేయండి. నీ ముఖ ప్రకాశమును ప్రకాశింపజేయండి. నీ జీవపు వెలుగు కాంతితో వారిని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం మా ప్రియ తండ్రి. amen, amen.